రాములమ్మ ఎక్కడ? ప్రజాక్షేత్రంలో కనిపించని విజయశాంతి. ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన యాక్టివిటీ కరువు. కేవలం ట్వీట్లకే పరిమితమా? క్రియాశీల రాజకీయాల్లోకి రావాలంటున్న హస్తం శ్రేణులు. ఇగో ఇట్లాంటి వాళ్లకు అన్ని పార్టీలు తిరిగి వచ్చింది. వాస్తవానికి విజయశాంతి ఆ వాయిస్ కూడా కరెక్ట్ ఉండదు. ఆమె ఎవరిని కూడా మోటివేట్ చేయలేదు. ఆమె చెప్తే కూడా జనాలు కూడా విని ఆ వెనకంగా బ్రహ్మరథం పట్టేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఆమె ఎప్పటికీ ఆమె సొంతంగా ఇండిపెండెంట్గా గెలిచేంత దమ్ము లేదు. మళ్ళీ ఏమనంటే స్టార్ క్యాంపెయినర్గా వస్తాము, మాట్లాడతాము, ప్రజలని కూడా మెప్పించే అంత మాట కూడా లేదు ఆమెకు, రాదు అది. ఆమె వాయిస్ విన్నారా మీరు ఎప్పుడన్నా? అంత క్లియర్గా అనిపించదు వాయిస్ వింటే కూడా. ఎంతోమంది కష్టపడ్డారు పార్టీలో, congress పార్టీలో. ఫిరోజ్ ఖాన్ ఉన్నాడు, పార్టీ అధికారంలో లేనప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాడు. మేము చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా ఎప్పటి నుంచో చూస్తున్నాం. కానీ అటువంటి ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవం ఇవ్వాలి. ఈమె పార్టీలకు రాగానే మళ్ళీ కొద్ది రోజులు బీజేపీ నుంచి అందులో నుంచి ఇళ్ళకి రాగానే ఈమెకు ఎమ్మెల్సీ ఇచ్చిరు. ఎమ్మెల్సీ ఇచ్చినా మరి ఈమె ఏమన్నా పార్టీ కోసం ఏమన్నా మేలు చేస్తుందా అంటే ఏమీ లేదు, సైలెంట్గా పోయి ఇంట్లో కూర్చుంటుంది. ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మరి? ఇచ్చినా ఏం లాభం? ఇట్లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చి పార్టీ ఇక ఉరుకులాడాలి, పార్టీ ఎదగాలంటే ఎట్లా ఎదుగుతుంది? ఎదగదు అది. అది congress పార్టీ వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.